హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. hampi విజయనగర సామ్రాజ్యం పార్ట్ టూ అండి. ఫస్ట్ పార్ట్ చూసిన వాళ్ళు ఇది చూస్తే క్లియర్గా అర్థమవుతుంది, చూడకపోతే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. మేము అక్కడ మేము మీకు అక్కడ హవా మహల్, ఇంకేమేమి హజార రామాలయం, నల్ల పుష్కరిణి ఇవన్నీ చూపించైతే ఇక్కడికి వచ్చేసాం కదా. ఇక్కడ బ్యాటరీ కార్ తీసుకొని అయితే మేము ముందరికి వెళ్ళామండి. అంటే విఠలాలయం, ఇంకా సంగీత మంటపం, ఇంకా అవన్నీ ఉన్నాయి. అవి చూడ్డానికైతే మేము అక్కడికి వచ్చాము. వచ్చి టికెట్ మరి అది ఎంత ఉందో తెలియదు, మా వారు తీసుకున్నారు. బ్యాటరీ కార్లో అయితే మేము లోపలికి వెళ్తున్నాం. రాను పో టెన్ టెన్ రూపీస్ అండి, ట్వంటీ రూపీస్ ఈచ్ మెంబర్కి. బ్యాటరీ కార్లో అక్కడ వెళ్ళాలన్నమాట లోపలికి. ప్రైవేట్ వెహికల్స్ అలా ఉండదు. చూడండి మొత్తం అన్నీ ఎంత సుందరంగా ఉంది. అన్నీ కట్టడాలు అయితే పడిపోయినాయి. ఇవన్నీ లోపలికి టూ కిలోమీటర్స్ ఉంటుందేమో మరి. బ్యాటరీ వెహికల్ అయితే టికెట్ తీసుకొని ఒక టెన్ టెన్ మెంబర్స్కి ఒక వెహికల్ అనమాట సెట్ చేసి పంపిస్తున్నారు. మళ్ళీ అక్కడ అయిపోయాక కూడా బయటకు వస్తే సేమ్ అట్లే పంపించేస్తారనమాట. మనం రానుపోని టికెట్ తీసుకుంటాం. ఇదే అండి, లోపలికి వెళ్ళాలి. లోపలికి వచ్చేసినాం. అక్కడ మనకు గైడ్స్ ఉన్నారండి, ఎందుకంటే మనకు తెలియదు కదా, మన లాంగ్వేజ్ బట్టి వాళ్ళు మన లాంగ్వేజ్లో చెప్తున్నారు. నేను మ్యాక్సిమం వాళ్ళ వాయిసే పెట్టాను. నా ఏదో ఈయన అనమాట మా గైడు.
అలాగే చేస్తే ఇంకా
అన్నిటి గురించి క్లియర్గా చెప్పారు. ఇప్పుడు వాళ్ళ వాయిసే వస్తుంది, వినండి.
ఎవరు కట్టించారు, ఎవరికి కట్టించారు, అలాగే చేస్తే అర్థమవుతుంది. సార్, ఈ మందిరం గురించి చెప్పే ముందు ముందర ఫస్ట్ ఇక్కడ కొంచెం హిస్టరీ చెప్తాను సార్. ఈ విజయనగర డైనాసిటీ ఉంది కదా, థర్టీన్ ఫిఫ్టీ సిక్స్లో సంగమ సహోదరులని బుక్కరాయ, బుక్కరాయ, కంపಣ್ణ, మారణ, ముద్దಣ್ణ అని ఐదుగురు సహోదరులు సార్.
మొత్తం అక్కడ విశేషాలు, సామ్రాజ్యం గురించి, కృష్ణదేవరాయలు వాళ్ళ భార్యల గురించి అన్నీ చెప్పారు.
శ్రీ విద్యారణ్య గురుగల ఆశీర్వాదం నుంచి ఇక్కడ స్థాపన చేస్తారు రాజ్యంలో. ఫస్ట్ వాళ్ళకి రాజధాని క్యాపిటల్ సిటీ ఆనేగుంది సార్. తర్వాత దానికి థర్టీన్ ఫార్టీ టూకి రాజధానిని ఇక్కడ హంపికి షిఫ్ట్ చేస్తారు సార్. ఈ తర్వాత ఈ విజయనగర డైనాసిటీని ఫోర్ రాజవంశ వంశస్థులు పాలిస్తారు సార్. సంగమ, సాళ్వ, తుಳುవ, మళ్ళీ అరవిడు సార్. సంగమ వంశంలో ప్ర- ప్రముఖ రాజులు అంటే Harihara second, Devaraya first, Devaraya second sir. Actually ఈ మందిరం గురించి మాకి దేవరాయ సెకండ్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. వాళ్ళే ఈ మందిరంని స్థాపించారు సార్. తర్వాత ఈ ఇది సాళ్వ వంశంలో ద- ఇమ్మడి నరసింహ అని నరసింహ సెకండ్ వస్తారు, కానీ అంతగా రూల్ చేయలేదు సార్. తర్వాత వచ్చేది శ్రీకృష్ణదేవరాయ తుళు వంశం సార్. ఈ మూడు వంశం మాత్రమే ఇక్కడ రూల్ చేస్తారు సార్. దానికోసమే వాళ్ళ ముగ్గురు గురించి తెలుసుకోవాలి సార్. ఈ దేవరాయ సెకండ్ ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడ పాలించేటప్పుడు ఈ పండ్రాపూర్లో విఠల్ భగవాన్ మూర్తి ఉంది కదా పండ్రాపూర్లో, అక్కడ దెహ్లీ సుల్తాన్స్ అటాక్ మళ్ళీ మళ్ళీ చేసేటప్పుడు ఆ భగవాన్ మూర్తిని నాశనం అవ్వకూడదు అని సేఫ్గా ఉండాలని ఇక్కడ హిందూ సామ్రాజ్యం సామ్రాజ్యం కదా, దానికోసం ఇక్కడ తీసుకుని వచ్చి దేవరాయ సెకండ్కి ఇస్తారు సార్. మేము మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకొని వెళ్తాము, అప్పటి వరకు ఈ మా సంపద ఉండే ఉండేది ఇది ఉంచండి, దీనికి ప్రొటెక్షన్ చేయండి అని వాళ్ళు చెప్తారు సార్.
మా డైటీని మీ దగ్గర ఉంచండి, హ్మ్.
దేవరాయ సెకండ్ కూడా ఆయన అని చెప్తారు సార్. తర్వాత మళ్ళీ అవి మేము ఎప్పుడైనా వచ్చి తీసుకొని వెళ్తాము, మీరు లేదు ఇయ్యను అని చెప్పకూడదు, అలాగా ఎన్ఓసి ఒక ఎన్ఓసి ఏంటి అని ఒక తామ్రశాస్త్రం తీసుకుంటారు సార్.
చెప్పొద్దు. ఓకే.
వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ అక్కడ దెహ్లీ సుల్తాన్స్ పదే పదే అటాక్ అలాగే జరుగుతుంది, కానీ వాళ్ళు
తెలుగు, హిందీ, కన్నడ భాషలో
రా
మర్చిపోతారు,
చెప్పిండనమాట ఆయన.
ఆ!
ఇక్కడి నుంచి భగవంతుడి మూర్తి తీసుకొని తీసుకొని వెళ్ళలేదు సార్.
తీసుకెళ్ళలేదు.
దానికోసమే అది ఇక్కడే మిగులుతుంది. అది భగవంతుడి మూర్తి ఎక్కడ కావాలో అక్కడ పెట్టడానికి వీలు లేదు కదా, దానికోసం చిన్న మందిరం కట్టించి లోపల స్థాపన చేస్తారు సార్. ఆ స్థాపన చేసిన శుభగలిగిన good time good time ఆ టైం నుంచి ఇక్కడ సమృద్ధి ఎక్కువ అవుతుంది, రాజ్యం రాజ్యం విస్తారమై సామ్రాజ్యం అవుతుంది, ఫుల్ రెవెన్యూ వస్తుంది సార్, సంపద వస్తుంది, ఇక్కడ సుభిక్ష కాలం వస్తుంది.
Place. Good time. Okay. హ్మ్.
దానికోసమే దేవరాయ సెకండ్ ఇక్కడ ఆ భగవంతుడి కోసమే విఠల మందిరాన్ని నిర్మించి గర్భగుడి, అంతరాళ, సుఖనాసి మళ్ళీ నవరంగ మంటపం నిర్మిస్తారు సార్. అది లోపల ఉంది, నేను అక్కడ చూపిస్తాను సార్. తర్వాత వచ్చి శ్రీకృష్ణ దేవరాయ సార్. సార్ ఎండ వస్తుంది కదా, మీరు ఇక్కడ రండి రండి సార్ ఇక్కడ.
ఆ! హ్మ్.
ఓకే, శ్రీకృష్ణదేవరాయలు సార్ ఇక్కడ ఒడిశాని కాంకర్ చేస్తారు సార్.
హ్మ్. హ్మ్.
నాలుగు టైం దాడి దాడి చేసి విన్ అవుతారు సార్. తర్వాత అక్కడ గజపతి ప్రతాపరుద్రుని సంపూర్ణంగా ఓడించి వాళ్ళ అమ్మాయి జగన్మోహిని అదే తుక్కాదేవిని పెళ్లి చేసుకుంటారు సార్. జగన్మోహిని పెళ్లి అయిన తర్వాత వాళ్ళు ఈ కోనార్క్ సన్ టెంపుల్ ఉంది కదా, అక్కడ విజిట్ ఇస్తారు సార్. ఆ కోనార్క్ సన్ టెంపుల్ చూసిన తర్వాత శ్రీకృష్ణదేవరాయ ఇదే టెంపుల్ చాలా యూనిక్ గా ఉంది, ఎంత రథం లాగా ఉంది సార్, యూనిక్ గా ఉంది, ఇలాంటిది ఒకటి మాలో కూడా ఉండాలా అని ఎప్పుడైనా సార్ రాజులు ఏం చేసేవాళ్ళు, ఏమైనా అందంగా కనిపిస్తే అది అమ్మాయి అని ఏమైనా వస్తువు కానీ తీసుకుని వచ్చేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ అది తీసుకుని వచ్చి రాదు కదా, దానికోసమే ఇలాంటిది ఒకటి మనలో కూడా ఉండాలని ఒక ఆర్డర్ వేస్తారు సార్. తర్వాత ఇక్కడ స్టోన్ చారియట్ని నిర్మిస్తారు సార్. ఇది స్టోన్ చారియట్ ఒక హిస్టరీ సార్.
ఓకే, తర్వాత వచ్చి శ్రీకృష్ణదేవరాయ ఉన్నప్పుడు ఇక్కడ బలంగా ఇది సామ్రాజ్యం ప్రబలంగా విస్తారం అవుతుంది. తర్వాత శ్రీ సంపద ఫుల్ ఎక్కువ అవుతుంది సార్. అప్పుడు శ్రీకృష్ణదేవరాయ ఇక్కడ ఐదు మంటపాలను నిర్మిస్తారు సార్. ఫస్ట్ అనేది ఇదే సార్. ఇది భజన మంటపం సార్.
హ్మ్.
ఇది పురంధర్ దాసులు ఉన్నారు కదా సార్, కర్ణాటక సంగీత పితామహుడు,
హ్మ్.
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 వాళ్ళు ఇక్కడే కూర్చొని కీర్తన రాసి కవితలు రాసి పాడేవాళ్ళు విఠల్ భగవాన్ కోసం సార్. తర్వాత సార్ అక్కడ చూడండి, అది కళ్యాణోత్సవ మంటపం సార్.
హ్మ్.
ఆ కళ్యాణోత్సవ మంటపం లోపల ఉత్సవమూర్తిని పెట్టి
అదండి సంగీత మండపము.
హ్మ్.
భగవంతుడికి కళ్యాణోత్సవం చేసేవాళ్ళు సార్.
చేయించేవాళ్ళు.
ఆ అక్కడ కార్నర్ లో ఒక మంటపం కనిపిస్తుంది కదా, ఆ లాస్ట్ వన్ సార్, అది కాన్ఫరెన్స్ హాల్ లాగా పనిచేసేది.
ఆ లాస్ట్ వన్. హ్మ్. రిటర్న్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అక్కడ సైడే ఫోకస్ చేయి.
యాక్చువల్లీ ఇంపార్టెంట్ మీటింగ్ ఏమైనా పెట్టాలా చేయాలంటే అక్కడ
ఆ వాయిస్
అక్కడ చేసేవాళ్ళు.
డిస్కషన్ డిస్కషన్ చేసేవాళ్ళు సార్. తర్వాత వచ్చేది సంగీత మంటపం సార్. పెద్దగా ఉంది కదా ఇది.
హ్మ్. ఇది. హ్మ్. హ్మ్.
కోనార్క్‌లో ఉండే ఆ రథచక్రం సేమ్ అలాగే ఉండాలని ఇక్కడ ఏకశిలా వి-
మేడం ఇప్పుడు మీరు కొంచెం అటెన్షన్ ఇవ్వాలి, ఎందుకంటే
యూట్యూబర్.
ఏకశిలతను చేశారండి అది. ఇది సంగీత మంటపం. ఒక్కొక్క పిల్లర్ దగ్గర మనకు అది పెట్టారు కదా స్కానర్, స్కాన్ చేస్తే మనకు సౌండ్ వినిపిస్తుంది, సరిగమలు వినిపిస్తాయండి. సంగీత మండపం ప్రతిదీ మనకు సంగీతం వినిపిస్తుంది అనమాట దాన్ని స్కాన్ చేస్తే.
తిరుమలాదేవి చిన్నదేవి ఉన్నారు కదా సెకండ్ భార్య, వాళ్ళకి ఈ సంగీ ఇది సంగీతం అంటే క్లాసికల్ డాన్స్ అంటే చాలా ఇష్టం. బేసిక్గా వాళ్ళు డాన్స్ చేసేవాళ్ళు.
చిన్నమాదేవి కోసం అది నిర్మించింది సంగీత మండపం. ఆమె డాన్సర్ అనమాట.
దానికోసమే అది శ్రీకృష్ణదేవరాయ వాళ్ళు కట్టిస్తారు.
ఇద్దరు భార్యలు కదా, తిరుమలాదేవి, చిన్నమాదేవి.
ఈ మంటపాన్ని
మేము నార్త్లో మేము చూస్తాం కదా, ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టించిన షాజహాన్, అలాగే చిన్నదేవి కోసమే ఆ మంటపంలో నిర్మిస్తారు
సంగీత మంటపం అది.
విజయనగర అదే శ్రీకృష్ణదేవరాయలు.
శ్రీకృష్ణదేవరాయ సార్.
ఓకే.
దాంట్లో చిన్న చిన్న స్తంభాలు ఉన్నాయి కదా, దాన్ని అప్పట్లో ఈ శాండల్వుడ్ స్టిక్ ని తీసుకొని ట్యాప్ చేస్తే లోపల సంగీతం వచ్చేది sir.
కొట్టేవాళ్ళు. హ్మ్.
Two fifty four different different musical note వచ్చేది సార్. డాక్యుమెంటరీ వేయింది సార్ ఇది ఎవిడెన్స్.
ఎవిడెన్స్.
అప్పుడు మేడం బాగా చిన్నది లోపల డాన్స్ చేసేవాళ్ళు సార్. కామన్ పీపుల్ చూడకూడదని ఒక కర్టన్ వేసేవాళ్ళు సార్. ఎందుకంటే కామన్ పీపుల్ చిన్నది రాణి డాన్స్ చేసేది చూడకూడదు అక్కడ వచ్చారు సార్.
చూడు.
అలాగే వేస్తే అన్ని పాడైపోతుందని అది ఇది చెట్టు చెట్టు తీసేటప్పుడు ఆ శిఖరం కూడా పోయింది.
తీసేశారు.
నేను అక్కడ పోయిన తర్వాత ఇంకా ఎక్స్ప్లెయిన్ ఇస్తాను సార్. ఒక నిమిషం సార్.
ఆ!
ఇది పూర్తి మందిరం ఉంది కదా, ద్రావిడియన్ శిల్పకళా శైలి, ద్రావిడ స్ట్రక్చర్, ద్రావిడ శిల్పకళా శైలి సార్.
అవును. హ్మ్. ద్రావిడ్ ద్రావిడ శిల్పకళ. ఆ!
ఇక్కడ మీరు అక్కడి నుంచి వచ్చినారు కదా బండిలో, అప్పట్లో అది గుర్రాల మార్కెట్ సార్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
టోటల్ హంపీలో సెవెన్ డేస్కి సెవెన్ మార్కెట్స్.
ఆ!
అలాగే అది ఇది Horse market శుక్రవారం రోజు జరిగేది సార్.
Horse market. ఓకే.
శుక్రవారం రోజు అక్కడ జరిగేది హార్స్ మార్కెట్. ఈ పర్షియన్ మళ్ళీ అరేబియన్ హార్సెస్ని అక్కడ తీసుకుని వచ్చి అమ్మేవాళ్ళు సార్ వాళ్ళు.
హ్మ్. వాళ్ళు అమ్మే క్రిస్టియన్స్ వాళ్ళు.
సార్, ఇది మందిరం ఉంది కదా, పక్క వాస్తు స్టైల్లో కట్టినారు సార్.
ఓకే.
అక్కడ అగ్నిమూల చూడండి, అది కిచెన్ సార్. అది స్వామి వాళ్ళకి నైవేద్యం అంతా అక్కడే రెడీ చేసి నైవేద్యం పెట్టేవారు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత అది మంటపం కనిపిస్తుంది కదా, అది భోజన మంటపం సార్.
అవును. భోజనశాల.
భోజనశాల భగవాన్కి ఏదో పూజ అయిన తర్వాత భోజనం.
అవును.
ఇక్కడ ఉంది కదా, ఇక్కడ భక్తాలు వస్తారు కదా, వాళ్ళ కోసం సార్ ఇది.
హ్మ్. అవును. డివోటీస్‌కి.
డివోటీస్ కోసం సార్. మేము ఇక్కడ వెళదాం మేడం.
టెంపుల్లో అయితే పాండురంగ విఠలు లేడండి. అది అక్కడ రంగ పండరీపురంలో ఉందంట విగ్రహము,
మా
और हाँ सर, ये है ना संगीत, ये
ఇక్కడైతే లేడు.
ఆ!
छोटा छोटा पिलर, उसको टैप करने से म्यूजिक भी आता
ఆహా! ఆ! ఆ!
మినియేచర్, ఆ టెంపుల్ మినియేచర్ అండి అది.
था, इधर पूरा डांस परफॉर्म चलता था।
హ్మ్.
बाकी के लोग नहीं देखना, इसीलिए बात है।
హ్మ్.
और अभी ये पूरा टच करने के लिए क्यों मना किया है, क्योंकि
పైకి ఎక్కడానికి పర్మిషన్ లేదు,
హ్మ్.
ये पूरा क्रैक हो गया है सर।
ఎందుకంటే ఆ క్రాక్స్ వచ్చి పడిపోతుందని.
हाँ, వైబ్రేషన్ पे
अभी देखिए सर, ये नवंबर दिसंबर में क्या होता है, एक दिन में पचास हजार से एक लाख आदमी इधर एक ही टेम्पल को विजिट करता है सर।
సంగీత మండపం ఇది.
ఓకే.
तो उतना लोग आता है तो कोई हाथ से मारता है, कोई लाठी से मारता है, तो ऐसे तरह पिलर टूट जाएगा मान के पूरा रोक दिया है, वरना पहले
స్కాన్ చేసుకోవడానికి ఆ స్కానర్స్ పెట్టారు అంతే.
హ్మ్.
ఇది వన్ ఫిఫ్టీ ఇయర్స్ క్రితం గన్నేరు, దేవగన్నేరు చెట్టు అండి.
ఏందంట?
ఇది ఎన్ని ఇయర్స్?
ఎక్కడెక్కడో వేలునుకుని వాటర్ తీసుకొని బతుకుతుందండి.
ఎన్ని ఇయర్స్? One fifty plus years అంట చెట్టు.
అంటే ఇది eighteen ఎయిటీన్ సెవెంటీ ఎయిటీల చెట్టు అనమాట.
అందుకే నా మాడిఫై అయింది.
వన్ ఫిఫ్టీ ఇయర్స్ పైన అంట.
అప్పుడు ఇట్లనే ఉంటుండేనేమో.
ఆగు.
కార్బన్ డేటింగ్ చేస్తే కూడా అర్థం కాలేదంట.
జరగ జరగా.
జరుగుమా.
ఇట్లా నిలబడింది కదా చెట్టు, మంచి పచ్చగా ఉంది.
చూడు అదే అదే అది చూడు ఎన్ని చెట్లు ఉందో చూడు.
రైట్. ప్రాపర్‌గా వచ్చిందా? వీళ్ళు బ్యాక్‌గ్రౌండ్‌లో రిమూవ్ చేసేస్తే
విఠలాలయం లోపలికి అండి. టెంపుల్ బాగుంది, చాలా మంచి కట్టడాలు. కానీ లోపల స్వామివారు లేరు. అక్కడ అప్పుడు తురుష్కులకు భయపడి తీసుకెళ్ళిందంట, ఇంకా మళ్ళీ తీసుకొచ్చి పెట్టలేదు, అక్కడే ఉండిపోయింది. ప్రజలకు అక్కడే దర్శనం ఇస్తున్నారు స్వామివారు. న్యాచురల్ కలర్స్ చూడండి, అది రెడ్ గ్రీన్ ఇవన్నీ న్యాచురల్ కలర్స్ అవి చూడండి. రాతి కట్టడాలు కదా, కట్టడాలు అలాగే ఉండిపోయినాయి కానీ స్వామివారు లేరు.
बालाजी दिखाई देते हैं, इधर से विट्ठल भगवान दिखाई देते हैं।
హ్మ్.
ఓకే.
లోపల మంటపం అండి.
ऐसे दोनों का कार्विंग मिक्स करके एक ही कार्विंग बना है, दोनों के भक्त को समान समान देखते हैं।
ఈక్వలైజ్.
ज़्यादा से
గర్భగుడి.
वो हुआ वो भी फिफ्टीन सेंचुरी की तालीकोट का युद्ध हुआ।
हम्म,
उसके बाद वो डिस्ट्रॉय हो गया या कोई उसका भक्त लेके चला गया, हम लोगों को उसके बारे में माहिती नहीं है। ओके सर, आइए सर।
हाँ
ये नागलिंगम सर, ये नीचे लिंग है, ऊपर नाग है सर।
हाँ, दिख रहा दिख रहा दिख रहा दिख रहा।
इधर देखिए फ्लाइंग हनुमान, ओके, ये पूरा नाग सांप है सर।
हाँ हाँ हाँ
ओके, इधर से देखिए एक बड़ा वाला मदर मंकी बेबी मंकी को फीडिंग कर रहा है सर।
ఐదు చిత్రాలు కలిపి ఉందన్నమాట అది నాగలింగం.
हाँ।
ऐसा फाइव डिफरेंट कार्विंग्स को इसमें बनवाया है सर।
मैं earlier already I have been no visited Hampi in the year.
हाँ sir, ये पूरा बैंगल डिजाइन इधर है सर।
ओ हो हो हम्म, हाँ
ये भाग इधर हुआ था खाली। ये पूरा स्तंभ है सर,
చూడండి మొత్తం
हाँ
ये इसका छत है, इसका टवर है
వర్షాలకు అన్నిటికీ
हम्म।
सर। ऐसा पूरा blue print पहले बनाया सर, उसके बाद में इस पूरे मंडप को बनवाया सर।
ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఎట్లా నిలబడి ఉన్నాయి కట్టడాలు.
इसका जो शिल्पी है, चीफ आर्किटेक्ट है शरभैया।
టెంపుల్ మినియేచర్ అనమాట.
सरभैया कहाँ का, यहाँ का ही है?
हाँ हाँ, यही है।
కట్టిన శిల్పి, అది చెక్కిన శిల్పి
इधर देखिए विष्णु भगवान में एट अवतार है, श्री कृष्ण देवराय, ये श्री कृष्णा। ओके
స్వామివారు పాండురంగుడు
శ్రీకృష్ణ అవతారం.
आइए।
విఠలుడు. అన్ని కట్టడాలు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉంటాయో. చిన్న చిన్న సూక్ష్మమైన కూడా నీట్గా ఉన్నాయి.
ఎట్లా పోతారు, మెయిన్ టాపిక్ పోతారు.
ये स्तंभ को मारने से, टॉर्च से मारने से इधर नरसिंह अवतार बाहर निकलते हैं सर। हिरण्यकश्यप को इधर पकड़ के इधर संहार करते हैं सर।
ऊपर
हाँ, ऊपर थर्ड फ्लोर।
అన్ని రకరకాల భంగిమలు, దేవుళ్ళు, శిలాశాసనాలు, విజయనగర సామ్రాజ్య శిలాశాసనాలు. తులువ భాషలో ఉన్నట్టుంది. తులువ వంశం కదా కృష్ణదేవరాయలది, మన తులువ భాషలో ఉన్నట్టుంది. పరిశీలిస్తున్నారు మా వారు, మా అబ్బాయి. మరి ఏమర్థమైందో <laughs> తెలీదు నాకు. ఇద్దరు కలిసి రీసెర్చ్ చేసిండ్రు. ఇక్కడ ఒక రాజు ఏ విధంగా ఉండాలి అనేది చెక్కి పెట్టిందనమాట. బాడేమో సింహంది, తొండమేమో ఏనుగుది, మూతేమో ముసలిది, రెక్కలు. అంటే అంత స్ట్రాంగ్ ఉండాలంట, అంత చాకచక్యంగా, అంత బలంగా, అంత తెలివితేటలతో ఉండాలి ఒక రాజు అనే దాని మీద చెక్కిండ్రు అనమాట. అది అదే ఆయన వివరించిండు గైడ్. వన్ అవర్కి టూ హండ్రెడ్ ఎంతో వసూలు చేసి చూపించారండి. చాలా బాగా చెప్పిండు తనకు వచ్చినట్టు తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో.
రాజుకు ఉండవలసిన లక్షణాల గురించి అనమాట ఆ శిల్పం. ఇంక మొత్తం అన్ని శిల్పాలండి. ఆ కలర్స్ న్యాచురల్ కలర్స్ చూడండి, అంత పైన అట్లా అసలు ఎట్లా ఆ టెక్నాలజీ లేని కాలంలో ఎట్లా చెక్కిండ్రో మరి అది. నిజంగా మన చరిత్ర తెలుసుకోవాలంటే ఇటువంటి కట్టడాల గురించి వెళ్ళి తెలుసుకొని చూడాలండి. మన పిల్లలకి చూపించాలి, అప్పుడే మన చరిత్ర గురించి అర్థమవుతుంది. ఎందుకంటే మన బుక్స్లో అంత విదేశీయుల గురించి ఉంది తప్ప మన దేశం గురించి లేదు. కాబట్టి మనం వెళ్ళి తెలుసుకోవాలి, పిల్లలకు చూపించాలి, వాళ్ళకి అర్థమవుతుంది మన దేశ చరిత్ర ఏంటి అని క్లారిటీగా. ఎందుకంటే విదేశీయులు రాసిన దేశ చరిత్రనే ఉంది మనకు, వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు రాసిండ్రు, రియాలిటీ లేదు అక్కడ. అది తెలుసుకుంటే తెలుస్తుంది మనకు. నెక్స్ట్ మేము విరూపాక్ష టెంపుల్కి అయితే వెళ్ళే టైంలో మనకు ఒక పెద్ద గణపతి కనిపిస్తారు. అంతవరకే ఈ పార్ట్. నెక్స్ట్ పార్ట్లో విరూపాక్ష టెంపుల్, తుంగభద్ర డ్యామ్ గురించి చూపిస్తాం. ఇవన్నీ అప్పుడు అంటే మనుషులు రకరకాలన్నమాట, సాంప్రదాయంగా మోడ్రన్గా వాటి గురించి శిల్పాలు. అంటే మనిషికి విలువ, వాళ్ళ బట్టలను బట్టి ఎట్లా విలువ ఇస్తున్నారు అనే శిల్పాలు కూడా ఉన్నాయన్నమాట చూపించింది ఆయన. మోడర్నిటీ, ట్రెడిషన్, శిల్పాలు మొత్తం చాలా అద్భుతంగా ఉన్నాయి, చెక్కు చెదరలేవు అవి.
इधर से देखे तो विठ्ठल भगवान
ఇంకా విజయనగర సామ్రాజ్యం
वो शंख
दिखाई देते हैं।
నుంచి
चक्र है।
हाँ हाँ, शंकर, इधर
బయలుదేరినాం మేము.
हाँ,
शंकर सर चक्र।
విష్ణుమూర్తి అవతారాలండి,
सभी एक ही है ना, सब तरह तरह के मूर्ति,
ఒకటే శిల మీద.
हाँ सर,
अवतार अलग अलग है लेकिन।
सर बेसिकली बोला वो फर्स्ट ह्यूमन, उसके बाद में वो अलग अलग सिचुएशन में।
విరూపాక్ష టెంపుల్కి వెళ్ళే రూట్లో అతిపెద్ద గణపతి, గణపతిని స్థాపించింది, చాలా పెద్ద గణపతి. కాకపోతే ఏదో దేని వల్లనో కొంచెం క్రాక్ వచ్చిందన్నమాట, డిస్టర్బ్ అయింది, అందుకు పూజలు ఏం జరగవు. కాకపోతే చాలా పెద్ద గణపతి అండి, చూపిస్తాను చూడండి ఎంత హైట్ ఉన్నారో గణపయ్య, ఎన్ని ఫీట్స్ ఉన్నాడో నాకు పెద్ద ఐడియా లేదు, కానీ చాలా పెద్ద గణపతి. మనం పాదాల వరకు ఉంటాం, అంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఫీట్స్ పైనే ఉంటారేమో మరి, ఫిఫ్టీ ఫీట్స్ అని ఉంటారేమో మరి స్వామివారు. మావాడు కొలిసి చూస్తున్నాడు ఎంత ఉందని. పిల్లలకు కుతూహలం ఎక్కువ ఉంటుంది.
కొంచెము పగిలింది అనమాట ఒక దగ్గర ఇక్కడ, అందుకు పూజలు లేవు, జస్ట్ మనం చూడ్డానికి వెళ్ళొచ్చు. ఇంత పగిలిందని చెప్తే ఎక్కడనే వెతుకుతున్నాడు వాడు. గణపతి, బడా గణపతి అంటారంట. నెక్స్ట్ మేమైతే ఇంకా టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని తినేసి రిటర్న్ వెళ్ళిపోయాం హుబ్లీ. Thanks for watching. కొత్త వాళ్ళంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you. మంచి మేము వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.